నేను నేను కంది నాగరాజు, కరీంనగర్ జిల్లా వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ను. యాక్చువల్గా మాది గ్రామం నవాపేట, చిగురుమామిడి మండలం అయినప్పుడు కూడా కొండం సంపత్ రెడ్డి, సీతారాంపూర్ విలేజ్, చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్నటువంటి అతనికి కుడి చేయి మొత్తం పూర్తిగా తొలగిపోయింది. కొండగట్టు మెయిన్ రోడ్ మీద బస్టాండ్ వద్ద పూర్తి చేయి ప్రమాదంలో కుడి చేయి పూర్తిగా తొలగిపోయింది. దానికి గాను రెండు వేల ఇరవై నాలుగులో సదరం సర్టిఫికేటు మంజూరయ్యి కూడా ఆరు నెలలు గడిచిన సందర్భంగా కూడా ఎంపీడీ చిగురుమామిడి ఎంపీడీ ఆఫీస్లో కూడా పోయి కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు వికల దివ్యాంగుల పింఛన్ అనేది మంజూరు కావడం లేదు. దానికి గాను ఈరోజు మేము కరీంనగర్ కలెక్టర్ కార్యాలయంలో దివ్యాంగుల పింఛను కొరకు మనం కలెక్టర్ గారికి ఈరోజు సమర్పించడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా కూడా కొత్త పింఛన్లు, వికలాంగుల పింఛన్లు అనేది మంజూరు చేయగల చేయాలని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చినప్పటికీ కూడా మాలాంటి దివ్యాంగులను కొంచెం చొరవ తీసుకొని పూర్తి వికలాంగుల పింఛను కానీ, సంక్షేమ ఫలాలు కానీ, దానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలలో పింఛను కూడా మా కొత్త పింఛన్లు కూడా కొత్త వారికి మంజూరు కావడం లేదు. దయచేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము మొరబెట్టుకునేది ఏంటంటే కొత్త పింఛన్లు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా మంజూరు అయిన సందర్భాలు లేవు. కనుక ఈ సందర్భంగా మాకు కొండం సంపత్ రెడ్డి సీతారాంపూర్ గ్రామానికి చెందినటువంటి అతనికి కుడి చేయి పోయినందువల్ల ఇప్పటికైనా కూడా వికలాంగుల పింఛను అనేది మంజూరు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కంది నాగరాజు, మాది కూడా నవాపేట గ్రామం, చిగురుమామిడి మండలం. నేను కరీంనగర్ జిల్లా వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనరు బాధ్యతగా తీసుకొని చేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా మీరు అందరూ రెండు వేల పదహారు చట్టం ప్రకారం కూడా సంక్షేమ పథకాలలో కూడా మాకు పూర్తి అవకాశం కల్పించి ఈ సందర్భంగా ఏంటంటే బస్ సౌకర్యం కూడా ఉచితంగా వికలాంగులకు పూర్తి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాను. అట్లాగే ఐదు శాతం ఉన్న రిజర్వేషన్ ప్రకారం పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సందర్భంగా అన్ని సంక్షేమ పథకాలలో కానీ, ఇందిరామిల్లో కానీ, సబ్సిడీ రుణాలలో కానీ చదువుకున్నటువంటి విద్యార్థులకు కొంచెం ట్రావెలింగ్ ఇబ్బందిగా ఉంది. దాన్ని స్కూటీ, బండి, వాహనాలు కూడా మంజూరు చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.